కాంగ్రెస్ వాళ్ళు ఘనంగా చెప్పుకుంటా ఉన్నారు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినామని. 147 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎట్లుంటుందంటే, ఒక ప్రధానమంత్రి ఒక ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత ఎప్పుడో ఇంకో ప్రధాని వచ్చి దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుపోయి ఇంకో మూడో నాలుగో ప్రధాని హయాంలో ప్రారంభోత్సవాలు జరిగాయి. అంత నత్తనడక ప్రాజెక్టులు, ప్రాజెక్టుల కాస్ట్ ఎస్కలేషను వైఎస్ఆర్ హయాంలో అయితే చూసినాం. ఇంకా ఏమీ లేకుండానే కాలువలు మరమ్మతులు, మొబిలైజేషన్ అడ్వాన్సులు అంటూ వాళ్ళకి దోచిపెట్టడం నడుస్తుంది. సరిగ్గా ఈరోజు తెలంగాణలో కూడా గడిదే నడుస్తుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఆయన చెప్తున్నాడు, తెలంగాణలో ఈ మాట, ఇది హరీష్ రావు గారు అన్నదో ఇంకెవరు అన్నదో కాదు, అనిరుద్ రెడ్డి, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే, తెలంగాణలో చంద్రబాబు కోవట్టులు, ఇరిగేషను, రోడ్లు అన్ని చోట్ల వాళ్ళ దందాలే. ఏపీ బనకచర్ల ప్రాజెక్ట్ బంద్ కావాలంటే కోవట్ల ఇండ్లకు నీళ్లు, కరెంటు కట్ చేయాలి. మంచిగా మాట్లాడితే ఆంధ్రోళ్ళు మన మాట వినరు అని మీ ఎమ్మెల్యే అంటున్నాడు రాహుల్ గాంధీ గారు. మీ ఎమ్మెల్యే మాట ఏమైనా వింటారా? మిగతా పార్టీలు, మిగతా పార్టీ నాయకులు, అఫ్కోర్స్ బీఆర్ఎస్ వాళ్ళు అంటే మీకు నచ్చదు. మీ ఎమ్మెల్యే అంటున్నాడు కదా, పాలమూరు బిడ్డ అనిరుద్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే ఆరోపిస్తూ ఉన్నాడు. మొత్తం ఈరోజు ఆంధ్రోళ్ళ రాజ్యం నడుస్తూ ఉన్నది తెలంగాణలో, కాంట్రాక్ట్లన్నీ వాళ్ళకే దక్కుతూ ఉన్నాయి. ఈరోజు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ సీఎంఓలో అందరూ ఆంధ్ర అధికారుల మాట నడుస్తున్నది. తెలంగాణ మంత్రుల కంటే కూడా ఆంధ్ర లాబీ చాలా బలంగా ఉన్నది. వాళ్ళే సామంతులుగా, రేవంత్ రెడ్డికి సామంతులుగా వాళ్ళే ఉంటూ మంత్రులని బైపాస్ చేస్తూ అధికారులతో లాలూచీ పడుతూ వాళ్ళ దందాలు చేసుకుంటున్నారు. ఈరోజు ఇది సెక్రటేరియట్లో సీఎంఓలో నడుస్తూ ఉన్నది. కాబట్టి నీళ్లు చంద్రబాబుకు, నిధులు ఆంధ్ర వాళ్ళకి, నియామకాలు ఆంధ్ర వాళ్ళకి, నిధులు రాహుల్ గాంధీకి. కాబట్టి రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తారు. ఈరోజు చూడండి, అది నేషనల్ హెరాల్డ్ కేసు కావచ్చు. ఈరోజు యంగ్ ఇండియా, నేను యంగ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్ని అని చెప్పుకున్న రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా మీద ఈరోజు ఆరోపణలు వచ్చినాయి. సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఈడీ తీవ్రమైన ఆరోపణలు చేసింది, ఇన్వెస్టిగేషన్లు నడుస్తున్నాయి. దాంట్లో రేవంత్ రెడ్డిని కూడా చేర్చిరు దాంట్లో.
సో ఇవేవి ఈ అవినీతి, ఇంత అవినీతి గురించి రాహుల్ గాంధీ మాట్లాడకపోవడానికి కారణం నిధుల మళ్లింపు, నిధులు ఆయనకి దక్కడం వల్ల. సో నీళ్లు చంద్రబాబుకి, నిధులు రాహుల్ గాంధీకి, నియామకాలు ఇంతకుముందు చెప్పినట్టుగా సీఎంఓలో కానీ సెక్రటేరియట్లో కానీ ప్రతి చోట అనిరుద్ రెడ్డి చెప్పినట్టుగా మొత్తం ఆంధ్రోళ్ళకే వాటాలు. సో రేవంత్ రెడ్డి యొక్క కొత్త ట్యాగ్ లైను నీళ్లు, నిధులు, నియామకాలు.